హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome to ismartinduworld. మీరు చూస్తున్నారు కదా, వీరమ్మ తల్లి తిరునాళ్ళ గురించి వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మొన్న ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయ్యాయండి. పదిహేను రోజులు ఈ తిరునాళ్ళు ఉంటాయి. సో పానాచారం గురించి పార్ట్ వన్ అయితే నేను వీడియో అయితే రిలీజ్ చేశాను ఆల్రెడీ. పార్ట్ టూ గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మళ్ళీ ఒకసారి పార్ట్ వన్ గురించి కూడా చెప్పుకుందాము. ఈ పదిహేను రోజుల్లో పౌర్ణమి రోజున పానాచారం అనేది పడతారండి. ఈ పానాచారం అనేది ఓన్లీ సంతానం లేని వారు మాత్రమే చేస్తూ ఉంటారండి. ఇలాగా నాలుగు గంటలకల్లా మీరు తలంబ్రాల చీర కట్టుకొని గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం తల నుంచి కింద కింద పాదాల వరకు కూడా తడుపుకోవాలండి. చెరువులో చెరువులో మూడు మునకలు మునిగిన తర్వాత ఇలా జుట్టు విరబూసుకొని అలాగే మీరు గుడి వెనకాల భాగంలో ఒక ప్రదక్షిణ చేసి ఒకటి లేదా మూడు మీ ఇష్టం అండి అది. అలా ప్రదక్షిణ చేసి గుడి వెనక భాగంలో ఇలా బొట్టు పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తర్వాత ఇలా ఒక మన చీర కొంగుకి చెప్పాను కదండి నేను వీడియోలో ఉంది, మీరు క్లియర్గా చూడొచ్చు. అక్కడ ఒక ముడి అయితే వేసుకోవాలి. అక్కడ ముడుపు కట్టుకున్న తర్వాత ఇలా చేతులు బారుగా పడుకు చేతులు బారుగా చాచుకుని మరీ పడుకోవాలండి. మన పైన ఒక తుండు అనేది వేస్తారు. మన మనతో పాటు ఒక మనిషిని అయితే తీసుకొని వెళ్ళాలండి. ఎందుకు అంటే పసుపు నీళ్ళు వాళ్ళు చిమ్ముతూ ఉండాలండి. ఎందుకంటే ఒక్కొక్కరికి తొందరగా స్వప్నంలో అమ్మవారు చూపిస్తారండి. పాలు పూలు కానీ పళ్ళు కానీ లేదా పిల్లలకి సంబంధించిన వస్తువులు కానీ కొంతమందికి లేట్ అవుతూ ఉంటుంది. అలా మన పసుపు నీళ్ళతో శుద్ధి చేస్తూ ఉంటే త్వరగా అమ్మవారు స్వప్నంలో కనిపిస్తారు అనేది ఒక నమ్మకం అండి. ఇక్కడైతే మీరు జనరల్గా మీరు ఎక్కడైనా చూసినా సరే పానాచారం ఇలా పడుకున్న వాళ్ళు చూస్తే కనుక వాళ్ళ మీద పసుపు కుంకుమ అనేది వేయించండి అండి మీ యొక్క మీ పిల్లలతో. ఎందుకంటే వాళ్ళు పిల్లల కోసమే బాధపడుతున్నారు కాబట్టి మీ పిల్లలతో వేయించండి. అలాగే పెద్దవాళ్ళు కూడా వేస్తూ ఉంటారండి. చాలా పెద్దవాళ్ళు కూడా మీరు వేస్తూ ఉండండి అండి. తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారని చెప్తున్నాను. అలాగే ఇలా వేస్తూ ఉంటారు కదండి. తర్వాత కళ అనేది వస్తుంది అనేది పార్ట్ వన్ వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కళ వచ్చిన తర్వాత ఏం చేయాలి అనే దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కళ వచ్చిన తర్వాత నీట్గా ఒకసారి లేచి అమ్మవారికి నమస్కరించుకొని సాష్టాంగ నమస్కారం చేసుకొని తర్వాత మీకు ఎంత ఇష్టంగా మీకు ఎంత ఇష్టపూర్వకంగా ఎన్ని ప్రదక్షిణాలు చేయాలని అనిపిస్తుందో అన్ని ప్రదక్షిణాలు చేసి అమ్మవారి దర్శనాన్ని అమ్మవారిని దర్శనం అయితే చేసుకోవాలండి టెంపుల్లోకి వెళ్ళి. అలాగే టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మీ యొక్క మొక్కుబడులు ఏమైనా ఉంటే వా అమ్మవారికి సమర్పించుకొని అలాగే చెప్పుకొని మీ యొక్క కోరిక కూడా తీర్చాలి. అమ్మ ఇలా నాకు దర్శనంలో మీరు ఇలా చూపించారు, ఈ విధంగా మరలా నాకు సంతానాన్ని అయితే కలుగ చేయండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి దంపతులు ఇద్దరూ కూడా. అమ్మవారి దర్శనానంతరం మీరు ఏదైతే మీ కొంగుకి రెండు రెండు అరటిపళ్ళను కట్టుకున్నారు కదండి ముడుపులాగా, ఆ రెండు అరటిపళ్ళని కూడా మీరు చెరో ఒకటి తినాలండి భార్యాభర్తలు ఇద్దరు కూడా. అలా తిన్న తర్వాత ఎక్కడితో మన పానాచారం అనే ప్రాసెస్ అనేది అయితే కంప్లీట్ అవుతుంది. నేను ఇంకొక విషయం కూడా నేను మీకు క్లియర్గా చెప్తున్నానండి. ఇప్పుడు మనం పట్టిన వెంటనే మన స్వప్నంలో అమ్మవారు కనిపించారు కదా, ఏదో ఒకటి చూపించారు కదా, సో నాకు వెంటనే పుట్టేస్తారా అని అన అని అని మీరు అనుకోవద్దండి. ఎప్పటికైనా మీకు సంతాన యోగం ఉంది అని అమ్మవారు చూపించినట్టు కొంతమందికి త్వరగా అవ్వచ్చు, కొంతమంది కొంచెం లేట్ అవ్వచ్చు అండి. మీరైతే దాన్ని నిరాశ నిరాశ మాత్రం అస్సలు పడొద్దండి. అమ్మవారు చూపించారంటే తప్పక మీకు సంతానం ఉంది అని.
ఉంది అని నమ్మక నమ్మండి గట్టిగా. నిజంగా ఇదైతే జరిగి తీరుతుందండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేనైతే కోరుకుంటూ ఉన్నాను. జై వీరమ్మ తల్లి. ఇలాగే పారుపూడి కనక చింతయ్య స్వామి వీరమ్మ తల్లికి జై. ఇలాగే ప్రజలందరికీ కూడా మీరు మంచి ఆశీస్సులు ఇవ్వండి అమ్మ తల్లి. ఇలా పానసారం పట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సంతానం అనేది కలిగిందండి. ఇదైతే నమ్మడానికి నిజంగా నిజమే, వాస్తవమే చెప్తున్నానండి నేనైతే. సో మీరు ఎక్కడ మీరు నమ్మలేకపోతే కనుక మీరు ఎవరైనా ఉన్నట్లయితే వారిని అడిగి తెలుసుకోవచ్చండి. ఈ విధంగా ఇలా సిడిబండి సంబరం, తిరునాళ్ళ ఊరేగింపు, ఉయ్యాల ఉత్సవం ఇలా చాలా చాలా చేస్తూ ఉంటారండి. ఉయ్యూరులో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ పదిహేను రోజులు చాలా సందడి సందడిగా ఉంటుందండి. సంక్రాంతికి మనం ఎలా ఫెస్టివల్గా ఎంత పెద్ద పండుగగా చేసుకుంటామో ఉయ్యూరుకి ఇది ఒక పెద్ద ఫెస్టివల్ అండి. ఈ విధంగా మీరు పానసారం అయితే క్లియర్గా నేను వీడియో పెట్టానండి, part one and part two. అందరూ స్వప్నం మీరు అనుకోవచ్చండి, మనం ఏదైనా తలుచుకుంటే అదే నిద్రలో కనిపిస్తుంది కదా, అమ్మవారే చూపించారేంటి అని అనుకోవచ్చు. అలా అస్సలు జరగదండి ఇక్కడ. మీరు నిద్రపోయిన తర్వాత అమ్మవారు చూపించాలనుకుంటేనే చూపిస్తారు. జై వీరమ్మ. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చండి. ఇక్కడ ముస్లిమ్స్ కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సంతానం కోసం కులమత భేదాలు లేకుండా అమ్మవారు అందరికీ అందిస్తుంది. మన హిందువులతో పాటు ముస్లిమ్స్ కూడా వచ్చి ఇలా పానాసారం అనేది పడతారండి. తల్లి అంత గొప్ప తల్లి. సో ఎవరైనా ఉంటే కనుక వెళ్ళండి అండి. ఈ పానాసారం గురించి చాలామందికి తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాము, లేకపోతే వెళ్ళకోకుండా ఉంటామండి. ఎందుకంటే సంతానం లేని వారు ఎక్కడో ఉంటా ఉంటారు, మన ఫ్యామిలీలో ఎవరు లేరమ్మా, ఆ ప్రాసెస్ అనేది మనకు తెలియదు అని అంటూ ఉంటారండి. ఆ ఇబ్బంది లేదు ఇక్కడైతే. మీకు నేను క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలాగే అండి ప్రతి ఒక్కరూ ఇలా వచ్చి పానసారం పట్టి ఈ విధంగా సంతానాన్ని అయితే పొందుతున్నారండి. తెలియని వారికి అయితే తెలియచేయండి. ఈ వీడియో ఎవరైనా పెద్దవాళ్ళు చూస్తున్నా, ఎవరు చూస్తున్నా, తెలిసిన వారు ఉన్నా కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి అండి. రిమైనింగ్ వారు కూడా తెలుసుకుంటారు. నమ్మకం అనేది వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతామండి. సో thanks for watching. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.